ఈ ఎండాకాలంలో మొక్కలు అందంగా గుబురుగా పెరగడానికి, ఎక్కువ గ్రీనరీని స్ప్రెడ్ చేసే విధంగా ఉండడానికి ప్రీవియస్ మంత్స్లో, ప్రీవియస్ వీడియోస్లో మనము మట్టి యొక్క భాగాన్ని సారవంతం చేసుకునే విధంగా న్యూట్రిషన్స్ అనేవి ఇవ్వడం జరిగింది. చాలాసార్లు మనకి రిపోర్టింగ్ చేసుకునేటప్పుడు సాయిల్ మిక్సింగ్ యొక్క గుణాలు అనేవి కొన్ని మంత్స్ తర్వాత తగ్గిపోవడం జరుగుతాయి. అవి తగ్గకుండా కంటిన్యూస్లీ ఉండడానికి మనం ఫర్టిలైజర్స్ అనేవి రెగ్యులర్ చేస్తూ ఉంటాము. అదే ప్రాసెస్లో ఎప్పుడైతే మనకి సమ్మర్ స్టార్ట్ అవుతుందో ఎక్కువ తడిదనం హోల్డ్ చేసుకోవడానికి, న్యూట్రిషన్స్ని హోల్డ్ చేసి పెట్టుకోవడానికి ఇంకా ఇంకా మట్టి భాగాన్ని డబల్ న్యూట్రిషన్గా చేయడం జరగాలి. సో ఈరోజు వీడియోలో టాపిక్ వచ్చేసి మట్టి భాగాన్ని మనం ఎలా ఎక్కువ 100% న్యూట్రిషన్స్ని కొన్ని మంత్స్ వరకు ఉంచుకోగలుగుతాము అండ్ పాత మట్టిని కొత్త మట్టిలాగా ఎలా న్యూట్రిషన్స్ వచ్చే విధంగా చేయగలుగుతాము అనేది టాపిక్. నమస్తే friends, welcome to Najara Vlogs. నేను మీ నజారా. సో మనము ఈరోజు టాపిక్ మొత్తం ఈ సమ్మర్ సీజన్ అంతా కూడా ఎక్కువ మొక్కలకి హెల్దీనిచ్చే బూస్ట్ ఎలా ఇవ్వాలి సాయిల్ భాగంలో అనేది మనం తెలుసుకుందాము. సో ఆ టాపిక్ గురించి మాట్లాడుకునే ముందు వీడియోని చూస్తున్న వాళ్ళు వీడియోని లైక్ చేయండి, వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. కొత్తగా ఛానల్ని విజిట్ చేసి మన వీడియోస్ని చూస్తున్న వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి, సరేనా? సో ఎలాగైతే ఇప్పుడు మీరు ఈ వీడియోలో చూస్తున్న విధంగా మొక్కలు ఇంత హెల్దీగా, గ్రీనరీగా, ఎక్కువ బుషీనెస్ని ఉంచుకొని దానిలో నుంచి మనకి ఫ్లవర్స్ అనేవి అందంగా కనిపిస్తున్నాయో, సో అదంతా కూడా మన మొక్క యొక్క సాయిల్ భాగం హెల్దీగా ఉండడం జరిగితేనే ఈ ప్రాసెస్ మొత్తం కూడా జరుగుతుంది. ఎప్పుడైతే మనము మొక్కల్ని రిపోర్టింగ్ చేసే ప్రాసెస్ ఎంచుకుంటామో, సో స్టార్టింగ్ మనము మట్టి భాగం మొత్తాన్ని కొన్ని సాయిల్ మిక్సింగ్స్ అనేవి యాడ్ చేసేసి పెస్ట్కి సంబంధించి కొన్ని మిక్స్ చేసేస్తాము. సో అలా మిక్స్ చేసేసి రిపోర్టింగ్ చేయడం జరుగుతుంది. అది కొన్ని నెలలకు ఆ మొక్కలో నుంచి మట్టి భాగం యొక్క న్యూట్రిషన్స్ అనేవి ఉండడం జరుగుతాయి. సో అవి ఫర్దర్గా కంటిన్యూ అవ్వడానికి మనం రెగ్యులర్ ఫర్టిలైజర్స్ అనేవి ఇవ్వడం జరుగుతుంది. అదే ప్రాసెస్లో మనకి ఈ సమ్మర్ అంతా కూడా సాయిల్ భాగం ఎక్కువ హెల్దీని ఉంచడానికి అండ్ ఎక్కువ గ్రీనరీ స్ప్రెడ్ చేయడానికి, మొక్క వడపడిపోకుండా ఉండడానికి కూడా ఈరోజు సాయిల్ భాగంలో ఒక మంచి బూస్ట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. అది అందరికీ అందుబాటులో ఉంటుంది. ముఖ్యంగా మనము కిచెన్ వేస్టేజెస్ గురించి చాలా చాలా వీడియోస్ అనేవి షేర్ చేసుకొని ఉన్నాము. సో కిచెన్ వేస్టేజెస్కి మించిన బెస్టెస్ట్ బూస్ట్ అనేది మన మొక్కకి సారవంతం చేయడానికి మట్టి భాగానికి దానికి మించిన బూస్ట్ అనేది వేరేది ఇంకేమీ ఉండదండి. సో అది ఇచ్చిన తర్వాత కొన్ని రోజుల తర్వాత మనము ఇప్పుడు నేను ఏదైతే మీకు బూస్ట్ అనేది ప్రిపేర్ చేసి ఇవ్వడం జరుగుతుందో, సో అది మన మొక్కలకి ఇచ్చినట్లయితే సమ్మర్ అంతా మీరు ఓన్లీ లిక్విడ్ ఫర్టిలైజర్స్తో మన మొక్కలని హెల్దీగా ఉంచేసేయచ్చు. వన్స్ మనం మట్టిని సారవంతం చేసేసుకుంటే చాలండి. దాని తర్వాత లిక్విడ్ ఫర్టిలైజర్స్ అనేవి కంటిన్యూ చేసేసుకున్నామంటే మన మొక్కలు ఎంతో హెల్దీగా గ్రోత్ అయిపోతాయి. సో మనము ఆ బూస్ట్ అనేది ఎలా ఇవ్వాలి ఏంటి అనేది చూసేసుకుందాము రండి. ఇప్పుడు మన మొక్కల యొక్క సాయిల్ భాగంలో ఇచ్చే బూస్ట్ ఇదేనండి. దీనిని కౌ మాన్యూర్ అంటారు. సో రెగ్యులర్గా మనము మొక్కల్ని రీపాటింగ్ చేసే ప్రాసెస్లో ఇది మిక్స్ చేయడం జరుగుతుంది. ఓన్లీ వన్స్ మాత్రమే మిక్స్ చేస్తారు. దాని తర్వాత కొన్ని మంత్స్కి మనం మళ్ళీ కుండీలలో వేయడం జరుగుతుంది. వన్స్ మీరు డబల్ రీపాటింగ్ చేస్తున్నప్పుడు వేసుకోవచ్చు, లేదా ఇలా ఎప్పుడైనా సాయిల్ భాగంలో కొన్ని న్యూట్రిషన్స్ అనేవి తగ్గినప్పుడు ఇది యాడ్ చేయడం జరుగుతుంది. సో ఇందులో వచ్చేసి టోటల్గా ఎన్పీకే అనేది యాడ్ అయి ఉంటుంది. NPK means nitrogen, phosphorus, potassium, ఓకేనా. సో ఇవి వచ్చేసి మనకి 3:2:1 అంటే 3+2+1 రేషియోలో ఉండడం జరుగుతుంది. I mean పర్సంటేజెస్లో ఉండడం జరుగుతుంది. ఇది మట్టి భాగాన్ని ఎక్కువ తడిదనం చేయడానికి, ఎక్కువ న్యూట్రిషన్స్ అనేవి ఇవ్వడానికి, మనం ఏమైతే ఈ మట్టి భాగంలో ఇవి యాడ్ చేసి ఇస్తామో, మనం అందులో ప్లాంట్స్ అనేవి గ్రోత్ చేస్తాం కదా, ఆ గ్రోత్ పర్సంటేజ్ కొన్ని సంవత్సరాల వరకు హెల్దీగా ఉండడానికి ఈ టైప్ ఆఫ్ కౌ మాన్యూర్ అనేది వర్క్ అవుతుంది. ఇది మన అందరి దగ్గర ఇళ్ళ దగ్గర అవైలబుల్గానే ఉంటుంది. ఎవరికైతే అవైలబుల్గా లేరు, వన్స్ మీరు బయట ఎక్కడైనా చూసినా కానివ్వండి, కొన్ని కొన్ని ఇళ్ళల్లో ఉండడం జరుగుతాయి. సో అక్కడ తెచ్చుకోండి, ఓకేనా. సో ఇది ప్యూర్, ఇందులో ఏమీ యాడ్ చేయలేదు నేను, ఇది టోటల్గా మనం తెచ్చుకోవడం జరిగింది. సో దీన్ని డైరెక్ట్గా అంటే ఎక్కువ శ్రమ పడిపోకుండా, అంటే చాలామంది కౌ మాన్యూర్ ఎలా యాడ్ చేస్తారు, కుండి యొక్క పై భాగం యొక్క సాయిల్ని ఇదంతా తీసేయడం, తీసేసి కౌ మాన్యూర్ వేసేసి మళ్ళీ క్లోజ్ చేయడం జరుగుతూ ఉండిద్ది. సో ఆ ప్రాసెస్ కాకుండా సింపుల్గా ఈజీగా ఇచ్చే ప్రాసెస్ వచ్చేసి మీరు టాప్ లేయర్లో కూడా వేసేయొచ్చండి. ఇలాగా జస్ట్ మీరు ఇలా వేసిన మనము ఎప్పుడైతే ఫర్టిలైజర్స్ కానివ్వండి, నార్మల్ రైస్ కడిగిన వాటర్ కానివ్వండి ఇస్తున్నప్పుడు అవన్నీ కూడా ఇందులో ఉండే న్యూట్రిషన్స్ అన్నీ కూడా తీసేసుకోవడం జరుగుతుంది. ఇలా గుప్పెడు గుప్పెడు మాత్రమే ఇవ్వండి, కుండి భాగానికి బట్టి, అంటే ఒక లేయర్ వచ్చేంత విధంగా ఈ కౌ మాన్యూర్ని యాడ్ చేయండి. ఏ కుండి భాగంలో అయితే మీకు సాయిల్ పర్సంటేజ్ అంటే ఆ సాయిల్లో న్యూట్రిషన్స్ అనేవి తక్కువగా అని మీకు అనిపిస్తున్నాయో, సో అప్పుడు మనము ఈ కౌ మాన్యూర్ని యాడ్ చేయొచ్చు. సో ఈ కౌ మాన్యూర్ అనేది మన మొక్కలకి ఎక్కువ హెల్దీనెస్ని స్ప్రెడ్ చేస్తుంది. ఇలాగా మనము అన్ని మొక్కలకి ఇచ్చేసుకుందాము.
కుండీ భాగం పొడిగా ఉన్నప్పుడు ఇచ్చేయండి, తడిగా ఉన్నప్పుడు కాకుండా. పెద్ద పెద్ద గడ్డలు ఉండే విధంగా కాకుండా కొంచెం ఇలా పౌడర్ అనేది చేయండి. సో ఈ కౌ మాన్యూర్ అనేది పూర్తిగా ఎండిన తర్వాత మాత్రమే ఇవ్వండి, లేకపోతే మనకి స్మెల్స్ అనేవి రావడం, దానివల్ల పెస్ట్ అటాక్ అవ్వడం అదంతా కూడా జరుగుతుంది. సో గార్డెనింగ్ మొత్తం కూడా స్మెల్ అనేది స్ప్రెడ్ అవ్వడం జరుగుతుంది. కాబట్టి అలా ఏమి కాకుండా నేను ఇక్కడ మీకు ఏవైతే చూపించానో ఈ ప్రాసెస్లో మాత్రమే ఇవ్వండి, అప్పుడే మీకు మంచి రిజల్ట్ అనేది లభిస్తుంది. ఓకేనా? సో ఇలాగా మనం ఇచ్చేసుకుందాము. ఈ సమ్మర్లో ఇప్పుడు మీరు మార్చ్లోనే స్టార్ట్ చేసేసారనుకోండి, ఫర్దర్గా మనం ఏమైతే ఫర్టిలైజర్స్ని కంటిన్యూ చేస్తామో అవన్నీ కూడా ఈ కౌ మాన్యూర్లో యాడ్ అయిపోయి మొక్కలు హెల్తీగా రావడం జరుగుతాయి. సో కుండీ చుట్టూ వచ్చేంత లాగా ఇవ్వండి, సరేనా? సో ఇలా ఇచ్చేసిన తర్వాత మీరు వాటరింగ్ అనేది చేయొచ్చు. నార్మల్ వాటరింగ్ చేసేయండి. ఇలాగా ఇందులో వేసేసుకుందాము. ఇలా ఈ కౌ మాన్యూర్ని ఒక్కసారి ఇవ్వండి చాలు, మీ సమ్మర్ అంతా కూడా మొక్కలు అనేవి హెల్తీగా గ్రీనరీగా స్ప్రెడ్ అవ్వడం జరుగుతాయి, సరేనా? సో మన మొక్కల యొక్క హెల్దీ గ్రోత్నెస్ కోసం ఇది కంపల్సరీగా సాయిల్ భాగంలో ఇచ్చేసేయండి. ఓన్లీ మనం రీపోటింగ్ చేసినప్పుడు మాత్రమే ఇవి యాడ్ చేసేసుకోవాలి అంటే కాదు, మిగతా సీజన్ కన్నా కానివ్వండి మనకి సమ్మర్ అనేది ఎక్కువ ఉన్నప్పుడు కేర్ ఎక్కువగా తీసుకోవాల్సి ఉంటుంది. సో ఆ ప్రాసెస్లో మనము ఈ సమ్మర్ వచ్చే ముందు కానివ్వండి, సమ్మర్ స్టార్ట్ అయినప్పుడు కానివ్వండి, ఒక్కసారి మీరు మట్టి భాగంలో ఇలా ఇచ్చేసుకున్నట్లయితే మొక్కలు అనేవి సమ్మర్ అంతా కూడా హెల్దీగా ఉండడం జరుగుతాయి, సరేనా? సో వాటి నుంచి వచ్చిన రిజల్ట్ కూడా ఇంతే అద్భుతంగా ఉంటాయి. మీరు ఈ ఫ్లవర్స్ యొక్క కలర్ అండ్ సైజు మీరు చూడొచ్చు. సో ఈ ఫ్లేవర్స్ అన్నీ కూడా ఎలా ఉన్నాయో కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. అండ్ మెయిన్గా హెల్దీ గ్రీనరీ, హెల్దీ గార్డెనింగ్ కోసం కంపల్సరీగా అన్ని ఫర్టిలైజర్స్ అనేవి ప్రిపేర్ చేసి మొక్కలకి ఇస్తూ ఉండండి. దీని తర్వాత మనం ఇప్పుడు కౌ మాన్యూర్ ఇచ్చేసుకున్నాం కదా, సో దాని తర్వాత వాటరింగ్ అనేది కంపల్సరీగా చేసేయండి. సో నేను ఆఫ్టర్ వీడియో వాటరింగ్ చేసేసుకుంటాను. సో ఇక్కడ మీరు చూడొచ్చు అన్ని ఫ్లేవర్స్ ఒకసారి చూడండి. ఈ ఫ్లేవర్స్ అన్నిట్లో మీకు ఏ ఫ్లేవర్స్ నచ్చాయో కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. అండ్ మెయిన్లీ ఇంపార్టెంట్, మనం ఏమైతే ఫర్టిలైజర్స్ని ఇస్తున్నామో సో ఆ ఫర్టిలైజర్స్ అనేవి ఎక్కువ గ్రోత్ చూసే విధంగా, అంటే గ్రోత్ చూపించే విధంగా ఉండాలి. ఎలాగైతే మీరు ఇప్పుడు ప్రెజెంట్ మన వీడియోస్లో చూస్తున్నారో సో అలాంటప్పుడు మాత్రమే ఫర్టిలైజర్స్ అనేవి వర్క్ అవుతున్నాయి అనేసి ఎప్పుడు కూడా ఆర్గానిక్ ఫర్టిలైజర్స్ అనేవి వాడండి. వాటి వల్ల చాలా చాలా మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. అటువంటి రిజల్ట్ మీరు విత్ ఇన్ 1 వీక్లోనే చూడగలుగుతారు. సో ఈ టైప్ ఆఫ్ ఫ్లవర్స్ కానివ్వండి, ఇలా అందంగా బడ్స్ రావడం, ఫ్లవర్స్ ప్రతిరోజు కూడా రావడం, ఇంత గ్రీనరీ. అండ్ ఎప్పుడైతే మనకి మొక్క డల్నెస్ చూపిస్తుందో సో అలాంటి మొక్కల్ని కూడా ఎక్కువ హెల్దీనెస్ చూపించడానికి కూడా ఈ టైప్ ఆఫ్ ఫర్టిలైజర్స్ అండ్ ఇలా బూస్ట్లు అనేవి వర్క్ అవుతాయి. ఇలా మనం సాయిల్ భాగంలో ఇచ్చేసుకున్నట్లయితే, సరేనా. సో మనకి ఇక్కడ రెడ్ కలర్ మందారం అండ్ మీరు స్టార్టింగ్లో చూసారు పింక్ మందారం, తర్వాత ఈ మందారం అండ్ ఎల్లో బర్డ్స్ అనేవి మీరు చూడొచ్చు. అండ్ రెడ్ కలర్ ఇవన్నీ కూడా, తర్వాత వైట్ కలర్ మనకి అటు సైడ్ కూడా వైట్ కలర్ అనేది ఉంది. సో ఇంకా మనకి ఇటు సైడ్ ఉన్న ఒక అందమైన రెక్క మందారాలు, సో ఆ బుషీనెస్ అనేది కూడా మీరు చూడొచ్చు, సరేనా. సో టుడే వీడియో ఇది. సమ్మర్లో కంపల్సరీగా మీరు దీన్ని మొక్కలలో ఇవ్వండి. ఆల్ టైప్స్ ఆఫ్ ప్లాంట్స్కి ఇవ్వచ్చు. ముఖ్యంగా ప్లాంట్స్ గ్రోత్ అవ్వడానికి సాయిల్ భాగం అనేది చాలా చాలా ఇంపార్టెంట్. సాయిల్ భాగంలో న్యూట్రిషన్స్, సాయిల్ భాగంలో ఎటువంటి పోషక పదార్థాలు లేనప్పుడు మనం ఏ మొక్క పెంచినా కానివ్వండి ఎదుగుదల అనేది చాలా తక్కువగా ఉంటుంది. కాబట్టి ఎదుగుదల అండ్ ఎక్కువ గ్రీనరీ, ఎక్కువ బుషీనెస్ కోసం సాయిల్ భాగంలో ఇవ్వండి. ఎక్కువ వెజిటేబుల్స్ అనేవి రావడం జరుగుతాయి. ఫ్రూట్స్, ఫ్లవర్స్ అనేవి కూడా హెల్తీగా గ్రోత్ అవ్వడం జరుగుతాయి. అన్ని ఫ్లవర్ ప్లాంట్స్ లైక్ గులాబీ, కనకాంబరాలు, మల్లె పువ్వులు చూడండి, ఇలా మనకి అందంగా మల్లె పువ్వులు కూడా స్టార్ట్ అవ్వడం జరుగుతాయి. ఇలా మీకు గులాబీలు మీరు ఇక్కడ కూడా చూడొచ్చు. సో వీడియో ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. ఛానల్ని కొత్తగా విజిట్ చేసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి. మీకు గార్డెనింగ్కి సంబంధించి ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. తప్పకుండా వాటన్నిటి గురించి వీడియోస్ అనేవి మీకు ఫర్దర్గా రావడం జరుగుతాయి, ఓకేనా. సో లైక్ చేయండి, షేర్ చేయండి. మళ్ళీ కలుద్దాం.